హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. All of you welcome. ఇప్పుడు వచ్చేసి మనం అరటి చెట్లు మల్చింగ్ కొట్టుట లేదంటే గోళాలు పల్టర్ కొట్టుట అంటారు. ఇది వచ్చేసి మనము గోళాలు కొట్టేది అంటాం. మన ఏరియాలో ఎక్కువైతే అరటి చెట్లు గోళాలు కొట్టేది అంటాం అనమాట. ఇది ఫస్ట్ సాలు కొడుతున్నాం అనమాట. ఫస్ట్ సాలు వచ్చేసి ఏ విధంగా అయితే చెట్లు ఉంటాయో ఆ విధంగా ఉండే చెట్లు మీరైతే ఎటువంటి డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. దళను ఎగస్ట్రా వర్క్ ఏం చేయాల్సిన అవసరం లేదు, కొట్టేయాల్సిన దొబ్బేయాల్సిన అవసరం లేదు. మేమే కొట్టేస్తాం అనమాట డైరెక్ట్. మీరు చేయాల్సిన వర్క్ ఏంటంటే చుట్టూ కటవార్లు ఉండేది ఒకసారి ముందే ఎగేపించుకోవాలి. మనకు రేపు బండి పనికి వస్తుందంటే ఇప్పుడు దిగేపించుకుంటే ఈజీ అవుతుంది. మన బండి పని చేస్తుంది చుట్టూ ఎగేస్తామంటే మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూగా వర్క్ చేయాలంటే బరువు అనేవి ఉంటాయి కదా చెట్లు, దానివల్ల అనమాట. ఇది ఇప్పుడు వచ్చేసి రెండోసార్లు కొడుతున్నాం అనమాట. ఫస్ట్ సార్లు ఏ విధంగా అయితే కొడతామో రెండోసార్లు ఆపోజిట్లో కొడతాం అనమాట. తర్వాత వచ్చేసి మూడోసార్లు కొడతాం, ఈజీగా పని అనేది అయిపోతుంది అనమాట. మనం ఇది ఎందుకు ఎట్లా స్ప్రే ఎట్లా కొడుతున్నామంటే మనకు చెట్లు అనేది భూమిలోకే రసం వెళ్ళిపోయేదానికోసం ఇట్లా కొడుతున్నాం అనమాట, కటవలకి గిటవలకి పోకోకుండా. దీని తర్వాత వచ్చేసి మనం ఐదో సార్లు కొట్టేది కనుక వీడియో చూపిస్తున్నా. మన వెనకాల మిషన్ కనిపిస్తుంది కదా, అరటి చెట్టు మల్చింగ్ అనమాట, లేదంటే గోళాలు కొట్టేది అంటారు. ఇది ఆల్రెడీ మనం చూసిన వీడియోనే. కానీ ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్కి తీస్తున్నా, ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇది ఫస్ట్ టైం ఇట్లా ఈ టైంలో వీడియో తీయడం. అన్న ఇప్పుడు ఒకటి అద్భుతంగా చేయించాడు అనమాట వర్క్ గునక. నేను ఇది చాలాసార్లు అయితే చేశాను, బట్ ఆయన తోటలో చేశాను. బట్ ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నా యాక్చువల్లీ మనం అరటి చెట్లు గోళాలు ఎందుకు కొట్టించారు?
గోళాలు కొట్టే వలన మట్టి పోదు, సతవా ఉంటుంది భూమికి. గోళాలు కొట్టిన వలన ఊరికి దొబ్బితే లాభంలే, మట్టి పోతుంది, ఈ కటవలు గలీజ్ అవుతుంది. అందువలన గోళాలు చాలా మేలు మనకి.
దొబ్బితే మట్టి ఎంత పోతుంది అని చెప్పేసి మనం గోళాలు కొట్టించాం.
గోళాలు కొట్ట
ఓకే, మామూలుగా అయితే మనము ముందు గోళాలు రాకముందు ఏం చేస్తున్నారు?
గోళాలు రాకముందు దొబ్బుతాను మేము
అంత సైడ్కి దొబ్బించున్నారు డోజర్తో.
సైడ్ దొబ్బి డోజర్తో. అది ఏం వలన అంటే ఇప్పుడు మట్టి పోతుంది, భూమి బిర్రు లేదు, పంట సరిగా రాలేదు, కటవలకి బీడుపు చాలా పోతుంది. అందువలన ఇప్పుడు నా నేను ఏం ఆలోచన చేసుకున్నా అంటే, జహీర్ మామ చెప్పినాడు, గోళాలు కొడతావా దొబ్బిచ్చావా అంటే, లేదులే మామ దొబ్బి గుడుదులే గోళాలే మేలని ఆ మామ చెప్పినాడు. అంటే నా ఉద్దేశంలో నా నేను ముందే అనుకున్నా గోళాలు కొట్టించే మేలు, ఎప్పుడు కొట్టలే, ఐదు సంవత్సరం నుంచి భూమి చేస్తున్నాం కాబట్టి ఎప్పటికి నా నేను ఇప్పుడు నా భూమిలో నేను గోళాలు కొట్టించానా, అది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం కొట్టించాను గోళాలు.
ఎప్పుడు కానీ నా జీవితంలో కానీ నేను గోళాలు కొట్టిలేదు.
గోళాలు ఇంతవరకు అయితే కొట్టిలే, ఫస్ట్ టైం కొట్టించినావు.
అది
ఇప్పుడు గోళాలు అయితే కొట్టినాం మనం. నీకు మేలు అనిపిస్తుందా, అనవసరంగా అమౌంట్ వేస్ట్ చేసుకునే అనిపిస్తుందా?
అమౌంట్ గురించి నేను ఆలోచన చేయలే, మేలు అనిపిస్తుంది.
దేనివల్ల మేలు?
దేనివల్ల అంటే భూమి మట్టి పోలేదు, కటవలు నీట్గా ఉన్నాయి, ఇది భూమి ఎరువు పడుతుంది.
ఎస్, మనము మన తోటలో ఉండే మట్టి మన తోటలోనే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మన తగ్గున చెత్త వచ్చేసి యాక్చువల్లీ మనం మూడు సార్లు కొట్టేళ్ళాం, అన్న వచ్చేసి ఐదు సార్లు కొట్టించినాడు. ఐదు సార్లకు గాను మళ్ళీ మనకు ఎగస్ట్రా సార్లు రెండు సార్లకు వచ్చేసి ఒక సార్లకు పదహైదు వందలు అని మాట్లాడినాం. తర్వాత వచ్చేసి అన్న రిక్వెస్ట్ చేసి రెండు సార్లకు కలిసి ఐదు వందలు డిస్కౌంట్ ఇచ్చినాం అనమాట. రెండు వేల ఐదు వందలు ప్లస్ మూడు సార్లకు కలిసి నాలుగు వేల ఐదు వందలు, అంటే ఒక్కో సార్లకు వచ్చి పదహైదు వందలతో మనకు మొత్తం ఐదు సార్లకు వచ్చేసి ఫుల్ అమౌంట్ అవుతుంది. అంటే అది ఒక మూడు వేలు, ఇది ఒక నాలుగు వేల ఐదు వందలు, అంటే ఏడు వేల ఐదు వందల అమౌంట్ అయ్యేది. మొత్తం ఇప్పుడు ఎకరాకు వచ్చేసి ఏడు వేలు, అంటే ఇది ఒక ఎకరానే ఐదు సార్లు కొట్టినాం, మిగతా రెండు ఎకరాలు వచ్చేసి మూడు సార్లు మూడు సార్లే కొట్టేసినాం అనమాట. ఇదైతే బ్రహ్మాండం. ఇప్పుడు బాగా పోయిందా బాగోలేదా?
బాగా పోయింది ఇప్పుడు.
బాగా పోయిందా? నచ్చిందా పోనీ పని?
నచ్చింది.
ఓకే, మనం ఇచ్చిన అమౌంట్కి అంతో ఇంతో సాటిస్ఫై అవుతున్నావా లేదా?
అయితాను,
అంతో ఇంతనా బాగా అవుతున్నావా?
బాగా అవుతాను.
బాగా అవుతున్నాం. ఇప్పుడు మనకు రెండు సార్లు కొట్టచ్చు, మూడు సార్లు కొట్టచ్చు, ఒకసారి కొట్టించుకోవచ్చు. కొంతమంది ఏంటంటే డోజర్తో ఉత్త డోజర్తో ఊరకు పడగొట్టేస్తారు చెట్లు. చెట్లు పడగొట్టేసి రెండు నెలల తర్వాత అగ్గిపెట్టి మళ్ళీ దాన్ని కటోకు దొబ్బుతారు. అది కూడా మంచి పనే, కానీ ప్రాసెస్ రెండు నెలలు టైం పడుతుంది. రెండు నెలలు టైం పడుతుంది. ఆఫ్ the కనుక మొద్దు అయితే ఫుల్గా ఎండదు. నువ్వు మొద్దు డోజర్ ఊరకు కింద పడేసి దొబ్బినప్పుడు ఏర్లతో సహా కింద పడుతుంది. ఏర్ల కాడ వచ్చేసి ఒక్కో చెట్టుకు వచ్చేసి మూడు నుంచి ఐదు గేల వరకు మట్టి అయితే ఉంటుంది. ఆ మట్టి నువ్వు దొబ్బినప్పుడు, నువ్వు కాల్చినప్పుడు మొద్దు కాలదు, అంత కాలదు, లోపల సెంటర్ మొద్దు అయితే అదే విధంగా ఉంటుంది. దొబ్బినప్పుడు అదంతా మట్టి అంతా కటోలేకి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇప్పుడు మనం గోళాలు కొట్టినది ఐదు సార్లు కొట్టినాం కదా, అమౌంట్ వేస్ట్ అనుకోవచ్చు. ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ఎక్స్ట్రా పెట్టినాడైనా రెండు సార్లు ఎక్స్ట్రా కొట్టించుకొని అమౌంట్ రెండు వేల ఐదు వందలకి ఎందుకు వేస్ట్, అదే ఆలోచించవచ్చు. కానీ నీకు రెండు టిప్పులు మట్టి తోలితే రెండు వేల ఐదు వందలు అవుతుంది ఇప్పట్లో. రెండు ఓ టిప్పు రెండు టిప్పులు ఎరువు తోలినా కానీ అవుతుంది.
అవుతుంది.
రెండు టిప్పులు ఎందుకు, ఓ టిప్పు ఐదు వేలు అవుతుంది ఇప్పుడు.
ఐదు ఒక టిప్పే ట్రాక్టర్, అది కాక
ఒక టిప్పు ఎరువు కొన్నా కానీ ఐదు వేలు అవుతుంది. ఇంకా మళ్ళీ మనకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవి ఇవి పడతాయి అనమాట. మనకు అదే అమౌంట్ దీంట్లో పెట్టుకున్నా కానీ మనం దొబ్బితే ఏంటంటే కటవారకి అనేది ఈ చెత్తకు ఓన్లీ చెత్త మాత్రమే వస్తుంది. అంటే బ్లేడ్ ఆపరేటింగ్ చేసే వ్యక్తి నీట్గా చేస్తే ఓన్లీ చెత్త మాత్రమే బయటికి వస్తుంది. అది ఒక కటవారికి అంతా తోలుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎకరా బిట్టంతైనా కానీ రెండు లైన్లలో కవర్ చేయొచ్చు. అరటి చెట్లు రెండు లైన్లు వేస్తాం కదా, రెండు లైన్లు అంటే మనకి ఇంచుమించు పది అడుగులు పన్నెండు అడుగులు వస్తుంది. ఆ పన్నెండు అడుగుల్లో ఈ చెత్త అంతా మనం కవర్ చేయొచ్చు. లేదు నీకు ఇదే మామూలుగా అరటి చెట్లు దొబ్బాలంటే ఇంచుమించు వచ్చేసి ముప్పై అడుగులు ఇరవై అడుగులు టైం ప్లేస్ పడుతుంది.
పడుతుంది పడుతుంది
పడుతుందా? ఎందుకంటే మొద్దులు చాలా లావు ఉంటాయి కదా, దానివల్ల ప్లేస్ అంతా ఎక్కువ వెళ్ళిపోతుంది.
ప్లేస్ పడుతుంది. అవు.
ప్లస్ ఏంటంటే మట్టి వెళ్ళిపోతుంది. నీకు ఈ మట్టి అంతా తీసుకుపోయి లాస్ట్లో పెట్టిందనుకో ఏం లాభం లేదనమాట. ఇది అసలైంది ఏంటంటే మనము ఇప్పుడు రెండేళ్ళు మూడేళ్ళు సతలు పెట్టింటాం భూమికి. అరటి అరటి పెట్టినామంటే రెండేళ్ళు లేదా మూడేళ్ళు పంట పెడతాం. రెండేళ్ళు నువ్వు పెట్టిన సతం అంతా అదే చెట్టు గ్రహిస్తుందా అంటే గ్రహించలేదు, అంత ఇంత బయట వేసింటాం. మనం డ్రిప్పుకేసినది అయితే కంపల్సరీ తింటుంది చెట్టు. డ్రిప్పుకేసినది ఎందుకంటే ఆల్రెడీ ద్రవ రూపంలో వెళ్ళిపోతుంటుంది అనమాట, నీటిలోకి కరిగిపోయి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి కంపల్సరీ అయితే చెట్టు తింటుంది.
చెట్టు తింటుంది. మనము సతవులు గుంతలు తీసి పెడతాం కదా, అది అనేది నువ్వు ఇప్పుడు చూసినా కానీ ఉంటుంది. నువ్వు లాస్ట్లో చెట్లు కొట్టేసే టైంలో కనుక నువ్వు ఎక్కడైతే సత్తలు పెట్టింటావో అక్కడ అవసరం అట్లా చేత్తో అని చూస్తే అంత ఎంతో ఉంటుంది. బట్ అదంతా నువ్వు దొబ్బితే అన్న కటవార ఉంటుంది. ఆ కటవార ఒకవేళ నువ్వు పంట నెక్స్ట్ ఏదైనా పెడితే వస్తే హై రేంజ్లో వస్తుంది, లేకుంటే అంతా గలీజ్ అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ సతవై కనుక పంటలు దెబ్బతినే కాలాలు చాలా ఉన్నాయి. తక్కువ సత్వలే ఇప్పుడైతే ఎత్తిపోతున్నాయి. అంతా ఒకసారి వేస్తే అట్లా కూడా అవుతుంది, లేకుంటే ఒక రేంజ్లో టాప్లో పంట పండుతుంది. అంటే ఇదంతా ఎత్తిపోయింటుంది, అది రొంత పండుతుంది. నీకు అది రొంత పండుతుంది, మనం డబ్బులు సంపాదించుకోలేం కదా. దానికోసం ఎక్కడుండే మన భూమిలోది అక్కడనే పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఎకరాకు వచ్చి ఆరు టిప్పులు ఏడు టిప్పులు పై మట్టి ఏదో అట్లా లెవెల్గా చెట్లకు తోలుకుంటారు. లేదంటే చెట్టు కన్నా ముందు ఎరువు తోలుకుంటాం, ఇన్ని ఎకరాలకు వచ్చేసి ఇన్ని టిప్పులు ఎరువు అని, అదంతా దొబ్బితే కటవాకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అనేది అట్లా వెళ్ళిపోదు అనమాట. ఇప్పుడు మనమైతే ఐదు సార్లు గోళాలు కొట్టినాం, అన్నకు సేద్యం ఎలా చేయాలని కూడా చెప్పినాము, ఆయన మాటల్లో విందాం. అన్న ఇప్పుడు సేద్యం మేము ఈ విధంగా చేసుకోవచ్చని ఐడియా ఇచ్చినాం కదా, చిన్న ఐడియా, అది నీకు నీకు నచ్చితే చెప్పు, నచ్చకపోతే ఓకే.
చేద్దామంటే సింగిల్ మడక తోలిచ్చి ఆరు మంది కూలోళ్ళు పెడితే ఈ పక్క ముగ్గురు ఆ పక్క ముగ్గురు కూలోళ్ళు పెట్టి ఆ చెత్త ఈ చిదుగు వచ్చేసి సాళ్ళల్లో వేస్తే ఆ సాళ్ళల్లో గానిపోతుంది, అది లోపలికి వెళ్ళిపోతుంది, ఇంకా ఎరువు పడుతుంది అది. అందువలన ఆ పని చేయాలని నేను అనుకున్నా.
Okay, very good. ఇప్పుడు నీకు ఆ విధంగా చేయడం వల్ల భూమికి మనకు సతవ వచ్చదా రాదా?
వస్తుంది, సతవ వస్తుంది.
భూమికి సతవ వచ్చది. ఓకే. తర్వాత మళ్ళీ మనం ఏం సేద్యాలు చేయాలా?
సింగిల్ మడక తోలినాక మళ్ళా రెండు మడకలు తోలి మళ్ళా గొర్రు గుంటగా తిప్పుకోవాలి.
లేదు, నువ్వు చెప్పావు కానీ కొంచెం మిస్టేక్ ఉంది అక్కడ. ఏంటంటే ఇప్పుడు నువ్వు ఒంటి మడక కొట్టిన తర్వాత మూడు నెలల వరకు పెద్ద సేద్యాలు చేయకూడదు. ఐదు మడకలు కానీ ఏడు మడకలు కానీ రెండు మడకలు కానీ వేయకూడదు. నీకైనా కానీ నచ్చితే చేయించుకోవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే క్లారిటీ చెప్తున్నా, నువ్వు ఇప్పుడు లోపల వేసినాక ఇది చెత్త ఉంటుంది కదా, ఇది మట్టి పోయి దాని మీద పడితే రెండున్నర నెల మూడు నెలలు పైన పడుతుంది కుల్లేకి. అంటే వర్షం అందుకు మనకు బాబడి ఎండలు బాగా పెడితే మూడు నెలలు మూడున్నర నెలలకు కుళ్ళిపోతుంది. లేదు నువ్వు వెనక పడితే ఏదైనా పెద్ద సేద్యం చేసినావంటే ఆ చెత్త అంతా మళ్ళీ బయటకు వస్తుంది. దానివల్ల మనకేంటంటే భూమి అంతా గలీజ్ అయిపోతుంది. నువ్వు ఒంటి మడక వేయించుకున్న తర్వాత ఏం చేస్తావంటే ఒక ఫస్ట్ పల్టర్ కొట్టుకో. నువ్వు నెక్స్ట్ ఒక మూడు నెలలు నాలుగు నెలలు గ్యాప్ ఉందంటే జొన్న చల్లుకోవడము, లేదంటే అట్లా బీడీస్ పెట్టే ఇబ్బంది లేదు, భూమి అనేది సతవవుతుంది. నీకు లేదు గడ్డి పడుతుంది సిచ్యువేషన్ ఉంటే మళ్ళీ ఇరవై రోజులకు ఒకసారి పల్టర్ కొట్టుకో, లేదంటే మళ్ళీ ఒక నెలకు ఒకసారి పల్టరు, ఒక రెండు మూడు సార్లు పల్టర్ కొట్టుకుంటే ఏమవుతుందంటే నీకు పై పైన గడ్డి అయితే ఉండదు. మనకేంటంటే వర్షం పడకూడనప్పుడు, వర్షం పడినప్పుడు అయితే పల్టర్ కొట్టకాకు, ఎందుకంటే భూమి బిగిస్తుంది, గట్టిగా అవుతుంది. భూమి మరసంగా ఆరిపోయినప్పుడు మాత్రమే మనం పల్టర్ కొట్టుకోవాలి. నేను అన్నతో పాటు మీకు గునక ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. నచ్చితే అర్థం చేసుకోకు నచ్చితేనే అర్థం చేసుకోండి. ఎందుకోసం అంటే ఇది ఊరక మనము నిమ్ములో అయితే పల్టర్ కొడితే భూమి అంతా బిగిస్తుంది, బండ తిన్న తయారవుతుంది. అట్టేటప్పుడు పల్టర్ కొట్టందే బెటర్. ఆ టైంలో భూమి ఎంత ఎండితే అంత, ఎన్నిసార్లు నువ్వు సేద్యం చేసుకున్నా కానీ అంత మేలు. నెమ్ములో సేద్యం చేసినా కానీ ఆ సేద్యం వేస్ట్.
నేను చాలాసార్లు చూసినాను, చేపించినా చేసి చేసినా కానీ కొంతమంది రైతులు ఏంటంటే కాదు బి ఇప్పుడు చేయాలా కంపల్సరీ అని ఇంకా అతనికి ఏం చెప్పలేక చేసింటాం. కానీ ఆ నెమ్ములో సేద్యం చేసేదానికన్నా గమ్ముండేది మేలు. ఎందుకోసం అంటే నువ్వు సేద్యం చేసింటావు నెమ్ములో, అది వచ్చేసి ఈ పక్క పల్టీ పడి ఉంటుంది. ఆ పల్టీ పడినది ఏంటంటే బండ తిన్న తయారవుతుంది భూమి. నీకు దానికన్నా ఏంటంటే దాని తగ్గున టైరు పోయింటుంది కదా, నెక్స్ట్ మళ్ళీ సాలో టైర్ రావాలా. ఆ సాలు పోయి ఆ నెమ్ములో టైరు పోయినప్పుడు సిమెంట్ రోడ్డు ఉన్నట్టు ఉంటుంది. తర్వాత నువ్వు పంట పెట్టినప్పుడు ఏంటంటే ఎక్కడి వరకైతే మెత్తంగా ఉంటుందో అంతవరకే ఏరు వెళ్తుంది, అంతవరకే భూమి బాగా షార్ప్గా ఉంటుంది. దాని లోపల షార్ప్గా ఏరు దొరనీదు, కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. అందుకోసం నెమ్ము ఆరిన తర్వాతే సేద్యం చేసుకోవాలి, అప్పుడు మనకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. ఇది కూడా ఏంటంటే ఒంటి మడకేసిన తర్వాత పల్టరు మనకు మెయిన్ ఏంటంటే రెండు నెలలు మూడు నెలల వరకు పల్టర్ తప్ప ఏరేది దాంట్లోకి మనం పెట్టే అవకాశమే లేదు. లేదు నువ్వు పంట పెట్టుకోవాలి అంటే ఇప్పుడు ఒంటి మడకేసినాం, పల్టర్ ఇటుసార్లు కొట్టేయాలి. ఒకసారి కొట్టేసినాం, ఓ రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకోసారి కొట్టేసిన తర్వాత లేటర్ పరుచుకొని టమోటా కానీ మిరప కానీ ఏదైతే నార నాటుతాం చూడు, అంటే ఎత్తకోకుండా నార నాటేది ఏ పంట అయినా పెట్టుకోవచ్చు. నార నాటే పంట పెడితే నీకు అది మూడు నుంచి దగ్గర దగ్గరగా ఆరు నెలల వరకు మనకు పట్ట పంట ఉంటుంది. టమోటా కావచ్చు, మిరప కావచ్చు, ఏదైనా సరే మనకు ఆరు నెలల వరకు టైం పడుతుంది. కాబట్టి అంతలేక ఏంటంటే మనకు దానిలో పెద్ద సేద్యాలు చేయం, ఎంతసేపు గొర్రు గుంటగా ఇది చేస్తాం. దానికన్నా సింపుల్ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మనకు లోపల ఎట్లా ఉంటుంది కాబట్టి మూడో రోజుకు పంట పెడితే ఓన్లీ కూలర్లతో తొగిచ్చాం, లేదంటే చేత్తో లాగలతో తాగుతాం. నువ్వు చేత్తో లాగేది గట్టిగా అంటే బెత్తడి కన్నా పోదు, ఆల్రెడీ ఆ బెత్తడు పల్టర్ వచ్చింటుంది కాబట్టి దానివల్ల ప్రాబ్లం లేదనమాట. నీకు ఆల్రెడీ ఆ మూడు నెలలు గడిచి గడిచిపోయి ఉంటుంది. తర్వాత ఏంది నువ్వు టమోటాకు కావచ్చు మిరపకు కావచ్చు నీళ్ళు పెట్టింటావు, మూడు అడుగులకు కానీ ఆరు అడుగులకు కానీ నీళ్ళు పెట్టింటావు. ఆ నీళ్ళు లోపలికైతే ఇంకిపోయి ఉంటుంది. ఈ చెత్త చెత్త మీద మట్టి పడి ఉంటుంది కదా, ఆ ఏటుకు అంత లోపల కుళ్ళిపోతుంది. నీకు ఆ పంట అయిపోయి ఇది కుళ్ళిపోతుంది. తర్వాత నీకు నచ్చిన సేద్యం చేసుకోవచ్చు, నచ్చిన పంట పెట్టుకోవచ్చు. అదేనమాట ఐడియా. ప్లస్ అన్న ఐదు సార్లు కొట్టించినాడు. మీకు నైట్ ఏందని అంత కనిపించట్లేదేమో, ఇక్కడ కొంచెం కనిపిస్తుంది కదా. బ్రహ్మాండంగా అయితే నాకైతే తెలిసి బాగుపోయింది. మూడు సార్లు కొట్టేప్పుడు నాకు కూడా నచ్చలే, కానీ అన్నకు ఐడియా ఇచ్చాను. అమౌంట్ అవుతూ అవుతుంది బి, నాకు పని నీట్గా ఉండాలని చెప్పేసి అన్న అయితే చేయించుకున్నాడు. పని చేసినందుకు నేను కూడా చాలా హ్యాపీ, చేయించుకున్నందుకు అన్న కూడా హ్యాపీ. బట్ మీకు కూడా ఏంటంటే ఇది ఏరియా ఎక్కడన్నా మనకు ఒకవేళ ఎవరన్నా అన్నోళ్ళు వచ్చి చూడాలనుకుంటే
వేలపుల చెరువు దగ్గర.
వేల్పల చెరువు దగ్గర అనమాట. నాన్న మీ మన పేరేం పేరు?
బాబ్జాన్.
అన్న పేరు బాబ్జాన్ అనమాట. వేల్పుల విలేజీ, వేముల మండలం, కడప జిల్లా. ఎవరన్నా రావాలి అనుకున్నా కానీ నేను అన్నది అడ్రస్ ఏం చేస్తాను, తోట పేరు అని చెప్తాను అనమాట. ఎక్కడ ఏం కదా అనేసి మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. ఇదేంటంటే చెట్లు చాలా లావు ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ అటు చెట్లు అంటే చిన్న చిన్నగా ఉండేవి, మామూలుగా మూడు సార్లు కొట్టి వెళ్ళిపోతున్నది. కానీ అన్న బాగా జని సద్దాలన్నీ బాగా గట్టి పెట్టి బాగా పెంచినాడు. దానివల్ల వచ్చేసి మనం ఐదు సార్లు అయితే కొట్టినాము. ఐదు సార్లు ఇది ఈ మిషన్ మిషన్. ఓకేనా? మీ క్లారిటీగా మిషన్ దిగున కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, మీరు కాల్ ఉంటే కాల్ చేయండి, క్లారిటీ తీసుకోండి. Thank you. Share, like, comment. చూస్తున్నారు కదా రైతు చెప్పే మాటలు అనమాట. ఈ మిషన్ వచ్చేసి ఇదే అనమాట. ముందర వెహికల్ వెళ్తుంటుంది, వెనకాల మిషన్ అనేది ఇట్లా తొక్కుకుంటూ వస్తుంది. దీనికైతే పీటీఓ జాయింట్ ఏముండదు అనమాట. ఈ గోళాల పైన ఫ్రేమ్ వెయిట్కే భూమిలోకి దిగి వచ్చేసి చెట్లన్నీ నజ్జుని చేస్తాయి. మీరు ఆల్రెడీ ముందు చూసిన చెట్లు ఇప్పుడు తగ్గున ఎట్లా నుజ్జు నుజ్జు అయిపోయినాయో చూస్తున్నారు కదా క్లారిటీగా. మిషన్ అనేది ఈ మిషన్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. మనకు అంతా చెత్త చెత్త అయిపోతుంది. ఇప్పుడు ఇది మిషన్ పోయేది వచ్చేసి ఐదో సార్లు కొడుతున్నాం అనమాట. ఇట్లా అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం వచ్చేసి మొద్దులన్నీ పగిలిపోతాయి అనమాట. మూడు సార్లు నాలుగు సార్లు కొట్టుకుంటే మూడు సార్లు కొట్టుకుంటే మ్యాక్సిమం వెళ్తుంది. అంటే మనకు నెల రోజులు వెయిట్ చేస్తే అగ్గి పెట్టుకుంటే కావచ్చు, దొబ్బుకుంటే కావచ్చు, ఈజీగా ఉంటుంది. ఐదు సార్లు కొట్టుకుంటే ఇంకేముండదు. మనకు ఐదు సార్లకు వచ్చేసి సార్లకు పదహైదు వందలతో ఇంకా మీరు ఇన్వెస్ట్మెంట్ క్యాల్కులేషన్ చేసుకోండి. మూడు సార్లు నాలుగు సార్ల వరకు అయితే ఎటువంటి అయితే తగ్గింపు ఉండదు. ఐదో సార్లకి అయితే ఓ ఐదు వందలు నాలుగు వందలు అట్లా ఇట్లా డిస్కౌంట్ అయితే ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మనం అంతా మీరే చేయించుకుంటున్నారు కాబట్టి పది రూపాయలు మాట్లాడేకి అవకాశం ఉంటుంది ఓనర్తో, దానికోసం అన్నమాట. ఈ విధంగా బండి ముందుకు వెళ్తుంటుంది, వెనకలు వచ్చేసి అట్లా మిషన్ వచ్చేస్తుంటుంది, చెట్లన్నీ నజ్జు నుజ్జు అయిపోతాయి అనమాట. దీనివల్ల అయితే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంతవరకు అయితే రైతు చెప్పిన మాటల్లో మీరు పూర్తి వీడియో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. కట్ చేసి కట్ చేసి చూస్తే అనమాట ఏమవుతుంది అంటే మనం కట్ చేసినట్టే ఉంటుంది. అది కనుక పూర్తిగా చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. Thank you.